అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వీక్లీ వర్క్షీట్లో తెలుగు PP1 page number 7, 8, PP2 page number 7, 8. పిల్లలకు ఈతో మొదలయ్యే పదాలను పరిచయం చేసి ఇచ్చిన యాక్టివిటీస్ చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు.
Good morning. ఈరోజు మనం యాక్టివిటీ బుక్ తెలుగులో పదాలు నేర్చుకుందామా? ఇదేం అక్షరం? ఈ. Very good. ఇల్లు, ఇటుక, ఇడ్లీ, ఇసుక. ఇప్పుడు ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, ఇక్కడ ఇల్లు అనే పదం ఉంది. ఇక్కడ ఇంటి బొమ్మ ఎక్కడుంది? వెరీ గుడ్. అక్కడ రైట్ మార్క్ పెట్టండి అందరూ. ఇగో పెన్సిల్, రైట్. ఇటుక బొమ్మ టిక్ మార్క్ పెట్టండి. వెరీ గుడ్, బాగా గీశారు. ఈ ఇల్లు, ఇటుక, ఇసుక, ఇంద్రధనసు. ఈ ఇల్లు, ఇటుక, ఇసుక, ఇంద్రధనుసు. ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇప్పుడు ఇల్లు బొమ్మ ఉంది, మరి ఈ సైడు ఇల్లు బొమ్మ ఉంది. ఇట్లా జతపరచాలన్నమాట. ఈ ఇంటి బొమ్మకి ఇంటి బొమ్మ, ఇసుక్కి ఇసుక, అదే ఇంద్రధనుసుకి ఇంద్రధనుసు, అలా గీతలు గీసి జతపరచాలి. ఈ కింద వచ్చేసరికి ఈ అనే.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. కార్యకర్త కూడా ప్రతి ఒక్క పిల్లలకి వాళ్ళ యొక్క వర్క్ బుక్నిచ్చి చాలా చక్కగా చేపిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఈ యాక్టివిటీని పిల్లలతో చేయిద్దామా? Thank you.